Hi, welcome to SubhanGkworld. ఈరోజు టాపిక్లో వచ్చేసి చిన్న టాపిక్, ఖచ్చితంగా ఇంతకుముందు చాలా సార్లు అడిగిన క్వశ్చన్. ఓకే, ప్రపంచంలో అత్యంత ఖరీదైన ఆహారం ఏది? World costly food. So which is the world costly food? ప్రపంచంలో అత్యంత ఖరీదైన ఆహారం ఏది అంటే కుంకుమ పువ్వు, saffron flower. Saffron flower. Okay, కుంకుమ పువ్వు. ఈ కుంకుమ పువ్వు యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే క్రోకస్ సటైవాస్. What is this? Crocus sativus. Very very important అమ్మా. ఆ world costly food, its scientific name Crocus sativus. ఇది ఎక్కడ పండుతుంది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ లో పండుతుంది మా. J&K, Jammu and Kashmir లో పండుతుంది. అయితే దీన్ని ఎలా తీస్తారంటే ఎండిన కీలము, కీలాగ్రం నుండి తీస్తారమ్మా. ఎండిన పుష్పంలోని కీలము కీలాగ్రం నుండి తీస్తారమ్మా. So style and stigma of the dry flower, stigma of the dry saffron flower, saffron flower it is received, saffron is received. So కుంకుమ పువ్వు is received style and stigma of the saffron flower, dried flower. Okay, so చూడండి, ఇది ఏంటి? కీలము, కీలాగ్రము, ఇవి మాత్రమే తీసుకుంటామా. స్టైల్ అండ్ స్టిగ్మా అంటారు, స్టిగ్మా దీన్ని మాత్రమే తీసుకుంటారమ్మా. అందుకే ప్రపంచంలో అత్యంత ఖరీదైన దీన్ని తులాలలో ఇస్తారమ్మా. అయితే ఇది ఒక సుగంధ ద్రవ్యంగా యూజ్ చేస్తారు. సో సుగంధ స్పైసెస్ గా దీన్ని యూజ్ చేస్తారమ్మా, స్పైసెస్ గా యూజ్ చేస్తారు. అయితే ఇది చర్మానికి చాలా మంచిది, చర్మ సౌందర్యానికి చాలా మంచిది. ఓకే, నార్త్ ఇండియాలో ఎక్కువ మంది తీసుకుంటారు, సౌత్ ఇండియాలో ప్రెగ్నెంట్ స్త్రీలు మాత్రం తీసుకుంటారు. అంటే పుట్టబోయే బిడ్డడు అందంగా పుట్టాలనే ఉద్దేశంతో పాలలో కలుపుకొని ఈ కుంకుమ పువ్వును తీసుకుంటారు మా. అయితే ప్రపంచంలో ఎక్కువగా పండించే దేశం ఏదంటే ఇరాన్. ప్రపంచంలో ఈ కుంకుమ పువ్వును ఎక్కువగా పండించే దేశం, ఉత్పత్తి చేసే దేశం ఏది అంటే Iran. So what is the Iran old name? Iran old name Persia. Already నేను చెప్పాను, Iran old name Persia, Iraq old name Mesopotamia. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి ఇవి ఇటువంటి పాయింట్స్. ఓకే, సో మోస్ట్ కుంకుమ flower produced country Iran, but in India most కుంకుమ flower produced state Jammu and Kashmir. Jammu and Kashmir. ఈ జమ్మూ కాశ్మీర్ అయితే ఎక్కువ వచ్చేసి ఎక్కడ? శీతల ప్రదేశాల్లో ఇది పండుతుంది. కుంకుమ పువ్వు వచ్చేసి శీతల ప్రదేశాల్లో ఇది ఎక్కువ పండుతుంది. కాబట్టి చూసుకోండి, మోస్ట్ కాస్ట్లీ స్పైసెస్, సుగంధ ద్రవ్యంగా దీన్ని యూజ్ చేస్తారు. ఓకే, జమ్మూ అండ్ కాశ్మీర్లో పండుతుంది. దీని యొక్క శాస్త్రనామము క్రోకస్ సటైవాస్. ఓకే, Jammu and Kashmir. Okay, so ఈ రెండు కొంచెం చూసుకున్నామా, ఇరాన్ ఇది. సో మీకు ఎక్కువసార్లు అడిగేది ఎండిన కీలము కిలోగ్రాములు తీస్తారమ్మా. సో ఎండిన పుష్పాలను కీలము కిలోగ్రాములు తీసుకుంటారు. Style and stigma of the flower. కాబట్టి ఇవి జాగ్రత్తగా చూసుకుంటే మనకు ఖచ్చితంగా అడిగాడు కూడా, చాలా సార్లు అడిగాడు కాబట్టి మేబీ అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ చిన్న వీడియోలో ఇవి మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఓకే, కుంకుమ ఫ్లవర్, ఆ కుంకుమ పువ్వు. Okay, so okay, thank you, all the best.